Hi hello welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి 7 బిజినెస్ ఐడియాలు ఈజీగా చేసుకునేది. అంటే చిన్న చిన్న బిజినెస్ ఐడియాస్ ఉంటాయి కదా, అవి అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఇంట్లోనే ఉంటూ మీ క్రియేటివిటీతో మీరు చేసుకోవచ్చండి. ఇవన్నీ మీకు ఏమొస్తుంది అనే దాన్ని బట్టి కూడా మీకు ఈజీగా ఈ బిజినెస్ ఐడియాస్ అయితే చిన్న చిన్న అమౌంట్తోనే మీరు క్రియేట్ చేసుకొని మీకంటూ ఒక అమౌంట్ని సెట్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఓన్గా దీన్ని ఇంకా డెవలప్ చేసుకొని మీరు చాలా బాగా సెట్ చేసుకోవచ్చు. ఇంట్లోనే ఉంటున్నాము, మనము ఏమి చేయలేము అనుకునే వాళ్ళకి బెస్ట్ అండి బిజినెస్ ఐడియాస్. మీకు ఏదో ఒకటి సెట్ అవుతుంది. మీరు ఒకసారి ఆలోచించుకొని రిలాక్స్గా చేసుకోండి. కంపల్సరీ ఖాళీగా ఉండి మనము అంటే ఖాళీగా అంటే ఖాళీగా కాదు, ఇంట్లో చాలా పనులే ఉంటాయి. కానీ మనకంటూ మనం ఓన్గా చేసుకొని మనం ఒక రూపాయి సంపాదిస్తే దాని హ్యాపీనెస్సే వేరండి. కంపల్సరీ మీరైతే ఇక్కడ నేను చెప్పే బిజినెస్ ఐడియాస్ అన్నీ కంపల్సరీ వర్కౌట్ అవుతాయి. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కు చాలా బాగా అయితే ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా నా ఛానల్ని, చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలాగే లైక్ చేసి మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్లో ఉండే థ్రెడ్ బ్యాంగిల్స్. ఇది ఎప్పటికీ ఉంటుందండి థ్రెడ్ బ్యాంగిల్స్. మొన్న అంటే ఒక 2-3 ఇయర్స్ వరకు థ్రెడ్ బ్యాంగిల్స్ అలాగే థ్రెడ్వి జ్యువెలరీ మొత్తం ట్రెండింగ్లో ఉంటుండే. ఇప్పుడు వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ అనేది మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి ఎప్పటికీ ఉంటూనే ఉంటాయి. మగ్గం వర్క్ దాంట్లో మోడల్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు నేను థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నాను కదా, దాంట్లో పాటు మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్తో మనం క్రియేట్ చేసే విధంగా, అలాగే అది లేస్ అట్లా చాలా ఉంటాయి దీంట్లో థ్రెడ్ బ్యాంగిల్స్ అనేది. అలాగే దీంతో పాటు క్లిప్లకు హెయిర్ బ్యాండ్లు ఉంటాయి కదా, వాటికి అలా దీంట్లో చాలా మోడల్స్తో మనం క్రియేట్ చేసుకొని మీరు ఇప్పుడు బయట ఎలా చేస్తున్నారో దానికి ఇంకా కొంచెం డిఫరెంట్గా, అంటే మీ ఆలోచన మీ క్రియేటివిటీ అనేది ఉండాలి. దీంట్లో మీకు కనిపించాలి కంపల్సరీ. ఒక కస్టమర్కి మీకు డిఫరెంట్గా కనిపిస్తేనే మీ సేల్ అనేది బాగా జరుగుతుందండి. ఇలా వస్తువులు చేసి మీరు సేల్ చేసుకోవచ్చు. ఇవి ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు అండి. అలాగే ఒకవేళ మీకు దగ్గరలో మార్కెట్ ఉందనుకోండి, ఆ మార్కెట్లో కూడా మీరు ఇవన్నీ క్రియేట్ అంటే మొత్తం రెడీ చేసుకొని మీరు ఒక చిన్న స్టాల్ లాగా పెట్టుకోవచ్చు అండి. కంపల్సరీ అయితే వర్కౌట్ అవుతుంది. మార్కెట్లోకి చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి మార్కెట్లో ఎలా పెట్టుకోవాలంటే మీరు 150, 200, 300 లోపు ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లోకి వచ్చిన వాళ్ళు అంతకంటే ఎక్కువ రేటు పెట్టి కొనలేరు కాబట్టి ఆ బడ్జెట్కి తగ్గట్టుగా మీరు ఓన్గా క్రియేట్ చేసుకొని కూడా మీరు ఇలా సేల్ చేసుకోవచ్చు అండి. దీని ద్వారా చాలా అమౌంట్ అయితే సేవింగ్ అవుతుంది. మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఒక ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకొని కూడా ఫేస్బుక్ దానిలో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇలా అయితే మీకు సేల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి క్లేతో జ్యువెలరీ. ఇది చాలా ట్రెండింగ్లో ఉందండి. ఇప్పుడు కొంతమంది నార్మల్ జ్యువెలరీ వేసుకోవడానికి ఇష్టపడరు, వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉండడానికి ట్రై చేస్తారు కదా, వాళ్ళకు ఇలా క్లేతో జ్యువెలరీ చేసి ఇవి ఎక్కువగా మంచిగా సేల్ అవుతాయండి.
అందరూ కొనకపోయినా చాలా ఎక్కువ మంది కొంటారు. ఇలా క్లేతో జ్యువెలరీ చేసేది ఒకసారి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి మీకు చాలా ఎలా చేయాలి అనేది మొత్తం ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేటివన్నీ మీకు రావు అని భయపడొద్దండి. ఎప్పుడు కూడా రాకపోయినా పర్లేదు, ఒకసారి మీరు యూట్యూబ్లో చూడండి. చూసి కొంతమంది నేర్పిస్తారు కూడా, వాళ్ళ దగ్గర నేర్చుకోండి. నేర్చుకున్న మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదా. ఇంట్లో పనులలో అయిపోయినాక మనకు ఉన్న టైంలో మనం ఏదో ఒకటి నేర్చుకోవాలండి. నేర్చుకుంటే మనకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉపయోగపడకపోవచ్చు, కానీ భవిష్యత్తులో అయితే తప్పకుండా ఉపయోగపడుతుందని. మీకు ఇప్పుడు చేసే అవసరం లేకపోయినా కూడా ఇప్పుడు మీకు అవసరం రాకపోయినా నెక్స్ట్ ఎప్పుడైనా సరే మీకు అయితే అవసరం వస్తుంది. ఉన్న టైంలో మనం ఏదో ఒకటి నేర్చుకోవడానికి ట్రై చేయాలి. అలాగే ఇప్పుడు ఇది క్లేతో జ్యువెలరీ అనేది నేర్చుకున్నారనుకోండి, మీరే ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు కదా. అంటే మీకు మీ శారీస్ మీదకి, మీ డ్రెస్సుల మీదకి, మీ పిల్లలకు మీరు రెడీ అయితే చేసుకోవచ్చు కదా. మీరు కొనకుండా కూడా మీకు అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్మేడ్ పౌచెస్ అండి. ఇదైతే చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంటుందండి. ఇది ఎప్పుడు కూడా ఇది మనకు క్లాతులు ఉంటాయి కదా, కాటన్ క్లాతులు, అలాంటి క్లాతులతో చిన్న చిన్న పర్స్ లాగా చేసుకోవచ్చు, చిన్న చిన్న హ్యాండ్ బ్యాగులు చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ లాగా ఇచ్చే బ్యాగులు చేసుకోవచ్చు. ఇప్పుడు ఫంక్షన్స్ ఉన్నాయనుకో, ఫంక్షన్స్ని బట్టి కూడా మనము దాని మీద మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, అలాగే పెయింటింగ్ వేసుకొని వాళ్ళకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసి మనం ఇస్తామండి. క్లాత్ కూడా డిఫరెంట్గా చేసుకొని మనం వాళ్ళకు నచ్చిన విధంగా శారీస్కి మ్యాచింగ్, అలాగే డ్రెస్సులకు కూడా మ్యాచింగ్ ఇప్పుడు చాలామంది వేసుకుంటూ ఉన్నారు కదా, చిన్న చిన్న పోటు బ్యాగ్స్ అట్లా కూడా, అలాంటివి కూడా మీరు చేయొచ్చండి. ఇలా ఇప్పుడు దీనికి జస్ట్ మిషన్ వచ్చేస్తే సరిపోతుంది. మిషన్ అంటే జస్ట్ తొక్కడానికి వస్తే సరిపోతుంది. అలాగే ఎలా స్టిచ్ చేయాలి, ఏమేమి మెటీరియల్ పడతాయనేది ఒకసారి మీరు తెలుసుకొని చేస్తే సరిపోతుందండి. ఇది కూడా చాలా బాగా ట్రెండింగ్లో ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పేటివన్నీ మీరు ఒకసారి మీరు బిజినెస్ చేసినా చేయకపోయినా మీరు నేర్చుకోవడానికి ట్రై చేయండి. నేర్చుకున్నా కూడా మీకు యూజ్ అవుతుంది కదా, టైంను వేస్ట్ చేయొద్దు అనేది ముఖ్యమైన ఉద్దేశము. దాంతోపాటు మీరు నేర్చుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ఇప్పుడు ఇట్లాంటివి మీకు శారీస్ మ్యాచింగ్ ఒకవేళ చిన్న పౌచ్ లాంటివి స్టిచ్చింగ్ చేసుకున్నారనుకోండి, మీకే దాన్ని మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు డిఫరెంట్గా చేసుకుంటారు కదా, డిఫరెంట్గా ఉందని చాలామంది ఎక్కడ తీసుకున్నారని అడుగుతూ ఉంటారు. మీరే చేశారని చెప్తే మీకు కూడా అక్కడక్కడ అక్కడక్కడ ఒకరు ఇప్పుడు మీరు ఒక ఫంక్షన్కైనా ఇద్దరు ముగ్గురైనా మీకు ఆర్డర్స్ ఇస్తారండి కంపల్సరీ. అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్. ఇది ఐస్ క్రీమ్ అంటే సమ్మర్లో మాత్రమే ఎక్కువ బిజినెస్ అవుతుంది కదా, ఇది అంత ఏముంటుంది అనుకుంటున్నాను కదా. ఐస్ క్రీమ్ అనేది ఎప్పుడూ సేల్ అవుతూనే ఉంటుందండి. దీంట్లో ఫ్లేవర్స్ మార్చేసి డిఫరెంట్గా డిఫరెంట్గా చిన్న చిన్న కప్స్ లాగా చేసి ఇవ్వడము, పిల్లలు బర్త్డేస్ ఉన్నప్పుడు వాళ్ళకు ఇలా చిన్న చిన్న ఐటమ్స్గా చేసి ఇచ్చినా కూడా సేల్ అయితే అవుతుందండి. ఐస్ క్రీమ్ ఎప్పుడూ తింటూనే ఉంటారు కదా. అలాగే పెద్ద పెద్ద షాపులలో వాళ్ళకు కూడా మనం హోల్సేల్ రేట్కి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక శారీ ప్రింటింగ్ అండి. శారీ ప్రింటింగ్ అంటే ఇది మనము శారీస్కే కాకపోయినా డ్రెస్సులకు, అలా పిల్లల డ్రెస్సులకు కూడా మన క్రియేటివ్తో ఓన్గా ప్రింటింగ్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రింటింగ్ కూడా అవి ఉంటున్నాయి కదా, వాటితో మనం అమెజాన్లో అలా కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఆ ప్రింటింగ్ తీసుకొచ్చి మన శారీని మన డ్రెస్సులను మనం ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు. మీకు పెయింటింగ్ వేయడానికి రాకపోతే ఇలా ప్రింటింగ్ అనేది ప్రింటింగ్ది ఉంటుందండి. ఆ ప్రింటింగ్ దాని మీద మనం జస్ట్ పెయింటింగ్ వేసి ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాలి. అది కూడా చాలా బాగుంటుంది. మీకు పెయింటింగ్ ఇష్టం ఉండి మీకు వేయడానికి రాలేదు అని అనుకుంటే ఇది ఈజీ ప్రాసెస్ అండి. దీంతో కూడా ఇప్పుడు చీరలకు, డ్రెస్సులకు, అలాగే పెళ్ళిళ్ళప్పుడు అందరూ ఒకటే మ్యాచింగ్ చేసుకోవడానికి ఒకటే డిజైన్ లాగా కూడా ఇలా క్రియేట్ చేసుకుంటున్నారు కదా, వీటికి కూడా చాలా చాలా మంచిగా మనకు సేల్ అయితే అవుతుందని. ఇవన్నీ ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్మేడ్ గిఫ్ట్ కార్డ్స్ అండి. ఇప్పుడు హ్యాండ్మేడ్ గిఫ్ట్ కార్డ్స్ అనేది చాలా అంటే చాలా సేల్ అయితే అవుతాయి. ఎలా అంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఫంక్షన్కి మనం గిఫ్ట్ కార్డ్స్ అనేది రెడీ చేయాలి కదా, అలా ఆ ఫంక్షన్కి తగ్గట్టు మనం కార్డ్స్ను కానీ డిఫరెంట్గా తయారు చేసి ఇవ్వడం వల్ల ఎప్పుడూ కూడా మీరు చేసే బిజినెస్ ఏదైనా కానీ, నేను చెప్పేటివే కాదు ఏదైనా కానివ్వండి, దాంట్లో మీ క్రియేటివిటీ కంపల్సరీ కనిపించాలి. అలా కనిపిస్తేనే మీ బిజినెస్ అనేది ఎక్కువగా సేల్ అవ్వడానికి ఉంటుందండి. అలా కాకుండా ఏదో నార్మల్గా చేసేసామా అంటే అసలు కుదరదండి. నార్మల్గా చేస్తే ఇప్పుడు మీకు పక్కన వాళ్ళకు డిఫరెంట్ ఉంటేనే కదా మీ దగ్గరికి ఎక్కువగా సేల్ అయ్యేది. అది కాక మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఇంకా మంచిగా డిఫరెంట్గా క్రియేటివిటీగా కొంచెం అమౌంట్ ఒక రూపాయి తగ్గించుకొని సేల్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకు సేల్స్ కూడా పెరుగుతూ ఉంటాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి బీడ్స్ జ్యువెలరీ అండి. ఇది వచ్చేసి మనకు చిన్న చిన్న బీడ్స్ ఉంటాయి కదా, వాటితో జ్యువెలరీ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. కలర్స్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మనకు నచ్చినట్టు కస్టమైజేషన్ చేసి కూడా ఇస్తారండి. ఇవి అంటే ఇది చిన్నపిల్లల నుంచి ముసలి అంటే పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ వేసుకుంటారు ఈ జ్యువెలరీని. కాబట్టి ఇది చాలా బాగా సెట్ అవుతుంది. ఒకసారి నేర్చుకుంటే దీన్ని ఆటోమేటిక్గా మీకు మంచి బిజినెస్ అయితే అవుతుందండి. దీంట్లో అంటే జ్యువెలరీ అంటే చైన్సే కాకుండా బ్రేస్లెట్స్ కూడా చేసుకోవచ్చు వీటితో పాటు. అలాగే కాళ్ళకు మనం నల్లపూసలు కట్టుకుంటాం కదా, అలా కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు నేర్చేసుకుంటే ఆటోమేటిక్గా మీకే వస్తాయండి. దీంతో హెయిర్ బ్యాండ్ కూడా చేస్తారు. ఇలా ఎన్నైనా చేసుకోవచ్చు. మీరు ఓన్గా క్రియేట్ చేసుకొని మీకు నచ్చినట్టు అంటే మీ క్రియేటివిటీని చూపిస్తూ కొత్త కొత్త మోడల్స్ చేస్తూ ఉంటే అంటే జనరేషన్కి తగ్గట్టు పిల్లలకు పెద్దవాళ్ళకు ఎలాంటి వాళ్ళకు ఎలాంటివి వేస్తే సెట్ అవుతాయి అనేది మీరు ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు. దీనికోసం ఎక్కువగా డబ్బులు కూడా పెట్టాల్సిన అవసరం ఉండదండి. మీకు ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్. ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకొని దాన్ని మీరు ఓన్గా క్రియేట్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మేము బయటకే బిజినెస్ చేయలేము అని అనుకున్నా కూడా ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో వీడియోస్ తీసుకుంటూ కూడా మీకు సేలింగ్స్ అనేది పెరుగుతూ ఉంటాయండి. ఇలా నేనైతే ఈ 7 బిజినెస్ ఐడియాస్ అయితే నేను మీకు ఇస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఏదో ఒకటి అయితే కంపల్సరీ సెట్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ అయితే 2-3 అయితే చేశాను ఇంతకుముందు. హౌస్ వైఫ్స్కి కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చేశానండి. మీరు కంపల్సరీ మీకు ఈజీగా అయితే సెట్ అవుతుందని అనుకుంటున్నాను. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను అండి. తప్పకుండా వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. అలాగే ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో ఎలా ఉందని మీకు ఏదైనా వీడియో కావాలి అనుకుంటే కనుక కామెంట్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. Thank you for watching.